నిన్ను ఎదవనుకున్న వాళ్ళందరూ ఎదవలైపోయే రోజు ఒక రోజు వచ్చే దాగు. నిన్ను వేస్ట్ గాడు అనుకున్న వాళ్ళంతా వాళ్ళు వేస్ట్ గాడు అనుకునే రోజు ఒక రోజు వచ్చి దాగు. అది చేస్తాడు దేవుడు. అంటే నీ టాలెంట్ మీద నమ్మకంతో నేను చెప్పట్లా, అసలు నీకేం టాలెంట్ తగలబడిందో నాకేం తెలుసు, కానీ నీవు నమ్మావు చూడు, నీకు తోడై ఉన్న వాని బలాన్ని బట్టి చెప్తున్నాను నేను. నువ్వు విశ్వసించావు చూడు, నువ్వు హత్తుకున్నావు చూడు, నువ్వు ఆరాధిస్తున్నావు చూడు, నువ్వు విశ్వాసంతో ఎదురు చూస్తున్నావు చూడు, నువ్వు నమ్మకంతో కాచుకున్నావు చూడు. ఆయన గురించి నాకు తెలుసు కాబట్టి ఆయన బట్టి చెప్తున్నాను నేను ఈ మాట. నువ్వు దద్దమ్మవే కావచ్చు, కానీ నువ్వు ఎవరిని ఆశ్రయించి ఎవరిని విశ్వసించావో అతడు మొనగాడు. నిన్ను ఎదవ అన్నోళ్ళందరినీ ఎదవలు చేస్తాడు. కొంచెం వెయిట్. దైవ సేవ నీకు నిజంగా ఆ పిలుపు ఉంటే, ఏమయ్యా ఆయన పని కొరకు చేసే అవకాశం నీకు ఉంటే, ఏ కోశానన్నా వాడబడే ఛాన్స్ నీకుంటే, సంఘ కాపరిగా కాకపోయినా కనీసం సువార్త చెప్పే సువార్థికుడుగానన్నా ఏసయ్య పనిచేయి. అది కూడా చేతకాలేదా? ఆదివారం సన్నిధిలో జరుగుతున్న సేవా పరిచర్యలో కనీసం ఒక పాత్రగా ఏది చేతైతే అందులో వాడబడు. ఆయన కొరకు నీవు వాడబడినదెల్లా కూడా శాశ్వతంగా రాయబడి ఉంటుంది. ఖాళీ పీలి వచ్చిపోవద్దు. కొంతమంది ఉంటారు, నాజూకుగా వస్తారు, నాజూకుగా వెళతారు, ఇటు పుల్ల అటు తీసివేయరు. ఎందుకనగా మనకేమొచ్చును అలా తీసివేసినచో? వారంటే తెలివి తక్కువ వారు, వారు అలాగునే చేయుదురు, మనం తెలివైన వారు వచ్చి వెళ్ళుదాం అంతే. పైసలు వచ్చేది ఉంటే చేయుదము, లేకపోతే పని చూసుకుందాము. చేసేవాళ్ళు తిక్కలోళ్ళ, దిమాక్ లేనోళ్ళ, నువ్వు తెలివిగల మేధావా, నీ తలకాయ. నువ్వు లోకంలో సంపాదన కొరకు చేసే ఏదైనా ఒక్క గంట కూడా దేవుని లెక్కలో రాయబడదు. ప్రభా రోజుకి <clears throat> 10 గంటలు పనిచేసేవాడిని ప్రభా, బాగా మంచిగా అసలు. అయితే నాకేం ఒరిగింది అంటాడు ఆయన. అంటే ప్రభా నీకు ఒరగటం కాదు కానీ నా ఫ్యామిలీని జాగ్రత్తగా నేను బాగా చూసుకున్నా ప్రభా. అయితే నేనెందుకు ఇవ్వాలరా నీకు బహుమానం అంటాడు. అంటే ప్రభా మరి కష్టజీవుల్ని నువ్వు ఆశీర్వదిస్తావు కదా, ఎవడి కోసం కష్టపడ్డావురా? అదే ప్రభా ఏదో ఒకటి కష్టపడ్డాగా. ఆహా, అందుకనే అప్పుడు దేవుని కొరకు కష్టపడ్డవాడిని తీసి పిలిపిస్తాడు. నీ అంత చదువు లేదు, నీ అంత జ్ఞానం లేదు, నీ అంత అవయవ సౌష్ఠవం కూడా లేదు, బలహీనుడు. కానీ వానికున్న బలహీనతని లక్ష్య పెట్టక అతడు దేవుని పని చేసి నా కొరకు. పరిచారకుడు నాగేశ్వరరావు ఏడున్నావు? టెంట్ పరిచర్యలో ఉండే నాగేశ్వరరావు ఉన్నాడా?
అసలు ఆ తమ్ముడిని చూస్తే ఆశ్చర్యపోతారు. బలహీనుడు చూపిస్తా ఉంటే పంపించండి. ఇడు టెంట్ పరిచర్యలో ఉండే నాగేశ్వరరావు చిన్నోడా ఎక్కడున్నావు? వస్తున్నాడు, ఉన్నాడు, చూపిస్తారండి. దున్నపోతులాగా ఉంటారు ఒక్కొక్కళ్ళు. మిమ్మల్ని కాదు, మిమ్మల్ని కాదు. అవకాశం ఉండి కూడా దేవుని పని చేయని పనికి మాలిన వాళ్ళని, మిమ్మల్ని కాదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఒరే దుర్మార్గుడా, కూర్చోబెట్టి తిడతావేంది రమ్మమ్మ అనుకోవద్దు. త్వరగా రా నాన్న. నాకు ఆశ్చర్యం కలిగింది ఈ చిన్నోడిని చూస్తే. ఎంత ఆశ్చర్యమో, ఎందుకో తెలుసా? బలహీనుడు తను శరీరరీత్యా, కానీ బలమైన దేవుని పనిలో నాకు మంచి సహకారి. దా ఇట్రా, పైకి రా. నువ్వు ఇక్కడ ఉండటానికి అర్హుడు. ఇదా పైకెక్కు. అదిగో చూడండి, గమనించారా? టెంటు పరిచర్యలో పరిచారకుడు. స్వరూపమైనను సొగసైనను లేదు అన్నట్టు మీరు మెచ్చుకోవటానికి అందగాడు, ఇంకొకటి ఇంకొకటి ఏదో అనుకోవటానికి లేదు. కానీ తన రూపాన్ని బట్టి ఎప్పుడూ కృంగిపోలేదు. కనీసం ఒక్క పర్యాయం కూడా యేసయ్యా నన్ను ఎందుకు ఇలా పుట్టించావు అనలేదు. పర్లేదన్నా, దేవునికే స్తోత్రం.
అవునన్నా, అనలేరు ఇప్పుడు.
నేను ఇలాగుంటాం ఆయన చిత్తమేమో, పర్వాలేదు, ఆయనకే మహిమ అని దేవుని మహిమపరిచి ఒకరోజు రెండు రోజులు కాదు, కొన్ని సంవత్సరాలుగా టెంట్ పరిచర్యలో ఏ టైంలో ఎప్పుడు కబురు పెట్టినా వెంటనే లైన్లో ఉండి అంకితమై దేవుని పనిచేస్తాడు.
అవును.
కొన్ని సంవత్సరాలుగా మీ కొరకు మీరు కూర్చొని నీడలో ఆరాధించడానికి, మీ మీద నీడ వేయటానికి కష్టపడ్డ చేతులు ఇవి. నీ రూపం ఇలాగుందా? ఈ బలహీనత నీకుందా? కాటాలో పెడితే 70-80 కేజీలు తక్కువ తోగో. ఒక్కొక్కళ్ళైతే ఈజీగా 100 కేజీలు తూగుతారు. తినటం తక్కువైతే కదా. తిని కాటాలో సూపర్ బరువు తూగుతారు. కానీ దేవుని కొరకు ఏం చేశావంటే రేపు ఈ చిన్నవాడికున్న బహుమానం నీకు లేదు తెలుసా?
వీలైతే రేపు ఇతని కింద నువ్వు ఏ పరిచర్యలో ఉంటావో, ఏ పరిస్థితిలో ఉంటావో కూడా నీకు తెలియదు. వీనికి దక్కిన ధన్యత నీకు దక్కలేదు, తెలుసుకో. ఏదో మారు మనసు పొందాను, బాప్తీసం తీసుకున్నాను, ఆదివారం వస్తున్నాను పోతున్నాను అన్నది కాదు బతుకు. ఆత్మలకు సువార్త ప్రకటించాలి. సువార్త చెబుతావా నాగేశ్వరం?
చెప్తాను.
చెబుతావా?
ఐదుగురికి నడిపించాను.
ఎంతమందిని?
ఐదుగురిని నడిపించాను.
అదిగో 5 ఆత్మల్ని రక్షించాడంట. ఒక పక్క సువార్థికుడుగా ఆత్మల రక్షణ కొరకు కష్టపడుతూ, మరో పక్క దేవుని సన్నిధిలో నాకు సహకారిగా పరిచర్య చేస్తూ ఎంత ధన్యత పొందాడు. ఈరోజు నేను చెబుతున్నా, ఇంతమంది ఉన్నారు మీలో పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసేవాళ్ళు ఉన్నారు. ఇంతమంది ముందు ఈ ఘనత మీకు మీ జీవితంలో దొరికిద్దా? ఇది చాలా అసలు మా వాడికి. దేవునికి స్తోత్రం కలుగునుగా. కొట కొట కొట. హల్లెలూయా. ఒక మనుషుడుగా నేనే ఇంత పులకించానంటే ఈ చిన్నవాని సేవను బట్టి నా యేసయ్య ఎంత ఆనందపడతాడో ఊహించు ఒక్కసారి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. Thank you నాన్న. ఓ దేవుడు నిన్ను దీవించుగాక. సంతోషంగా వెళ్ళు. ఇప్పుడు ఆ బిడ్డతో నిన్ను పోల్చుకొని చూసుకోను. కొన్ని శరీరంలో కొన్ని లోపాల వలన అలాగ తన శరీరం అట్లా వచ్చింది తనకి. నేను చాలాసార్లు అడిగా, నీకు ఎప్పుడు యేసయ్య మీద కోపం రాలేదా, ఇలాంటి రూపం నాకు ఎందుకు ఇచ్చావు నువ్వు అడగలేదంటే, ఎందుకన్నా ఆయన చిత్తం, ఆయన ఎలా ఇచ్చిందో దాన్ని భరించాలి మనం, అంతేగాని ఆయన అనకూడదు కదా. నేను ఇలా ఉంటాం ఆయన చిత్తమేమో, ఎందుకంటాను నేను ఆయన్ని? పర్వాలేదు, ఎలా ఉన్నా ఇదేం పర్మనెంట్గా ఉండేది కాదుగా, రేపు మహిమ శరీరం వచ్చిందిగా, ఏ లోపం లేని శరీరం. హల్లెలూయా. నా సోదరి సోదరులారా, ఒక్కసారి ఆలోచించండి. ఆ చిన్నవాడి జీవితాన్ని మీ జీవితాలకి పోల్చి చూసుకోండి. నువ్వు అలాగున్నావా? నీకేమన్నా అవిటితనం ఉందా? అవయవ లోపం ఉందా? ఎంత చేయొచ్చు నువ్వు దేవుని పని? దేన్ని సమకూర్చుకుంటున్నావు? లోక సంబంధమైన ఆర్జన కోసం రాత్రి పగళ్ళ కష్టపడి కుప్పేస్తున్నావు, ఏదో దానికే టైం వెచ్చిస్తున్నావు. చివరికి ఏం మిగులుతుంది నీకు? ఏమి మిగలదు. అదే దేవుని కొరకు కష్టపడుతున్న వానికి శాశ్వతమైనటువంటి మహిమ నిలుస్తుంది అక్కడ.